25 డివిజన్ మా వార్డు సచివాలయంలో నిన్న గొడవ జరిగింది. అనని మాటల్ని అన్వర్ అనే వాలంటరీ అనని మాటల్ని పదే పదే అన్నట్టు క్రియేట్ చేసి మమ్మల్ని చాలా అసభ్యంగా మాట్లాడాడు. ఆడోళ్ళని కూడా చూడకుండా ఇట్లా పీక్కుంటారా అని మేము ఆ తప్పుడు మాటలు అనకుండానే మీరు ఇట్లా అన్నారు, ఆ వీడియోని అలా క్రియేట్ చేసి రిపీట్ చేసి చేసి వీడియోలు అన్ని పోస్ట్ చేయడం చాలా తప్పు. మేము ఏదో సచివాలయంకి వచ్చి ఇమ్మన్నారని చెప్పి వచ్చి ముసలోళ్ళు ముతకోళ్ళు వచ్చి వాళ్ళు అది పింఛన్ తీసుకుంటున్నారు. కానీ వాళ్ళు చాలా ఇబ్బంది పడిన అమ్మ మంచినీళ్ళు అమ్మ మంచినీళ్ళు మా ఇంటి ముందుకు వచ్చి ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నట్టు మా ఇన్ఛార్జ్ కృష్ణన్న, మాతంగి కృష్ణన్న గారిని, మా ఆయన గిరన్న గారిని మేము ఫోన్ చేసి చెప్పి ఇలాగా మంచినీళ్ళకి మధ్యకి ఇబ్బంది పడుతున్నారా అమ్మా అని చెప్పే టైప్ లో మేము మజ్జిగ మంచినీళ్ళు ఇస్తుంటే వాళ్ళు దాన్ని పెద్ద ఆ అబ్బాయి అట్లా రావడం మాకే అర్థం కాల, రావడం బండి దిగడం అంత ఫోర్స్ గా వీడియో తీయడం, ఏంది అని అడిగితే మా మీదకి అంతమంది ఉన్న వాళ్ళ మా పెద్దోళ్ళ మీదకి అతని వయసు ఎంత తనెంత వాలంటరీ అనేది పక్కన పెడితే ఏంది నువ్వు వాలంటరీ అడగడానికి లేదు కదా అని అంటే, నేను వాలంటరీని కాదు ప్రజల్లో ఒకరిని అన్నాడు. ప్రజల్లో ఒకళ్ళు ఎలా అవుతారు? వాలంటరీవే కదా నువ్వు, ప్రజల్లో ఒకరివి ఎలా అవుతావు? నువ్వు ఎవరో నిన్ను పంపిస్తే వచ్చినట్టుంది కానీ నీకై నువ్వు వచ్చి మాట్లాడినట్టయితే లేదు. ఒక ఆడ మనిషి మాట్లాడుతుందని కూడా నీకంటే పెద్ద మాట్లాడుతుంది ఏంది నాయనట్ట అంటే నువ్వేంది అడిగేదనే టైప్ లో ఇలా వచ్చి పీక్కుంటావా అని పదే పదే దాన్ని రిపీట్ చేయడం, అనని మాటల్ని మీరు ఇలా అన్నారని మీరు క్రియేట్ చేశారే గానీ మేమెవరు మీతో అసభ్యంగా మాట్లాడాల. ఏదో ముసలోళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు మంచినీళ్ళు మజ్జిగ ఇద్దామనే కాన్సెప్ట్ తో మేము వచ్చాం. దాన్ని
మైనార్టీలను కించపరిచే విధంగా మాట్లాడారు అంటారు.
మేము మైనార్టీని కించపడ, నేను ఒక మైనారిటీనే, ఏంది తనతో నేనే మాట్లాడింది, నేను ఒక మైనార్టీనే. సాటి మైనార్టీ నువ్వే మాత్రం మాట్లాడావు, బొచ్చు పీక్కుంటావా అని ఎలా అడుగుతావు? ఎలా అడుగుతావు? నీతో వయసులో పెద్దదాన్ని ఒక ఆడదాన్ని అనేది గౌరవం లేకుండా నువ్వు ఎలా మాట్లాడతావు? నాతోనే కదా నువ్వు మాట్లాడావు. అంతమంది పెద్దోళ్ళు ఏంది ఏం లేదు లేదా మంచినీళ్ళు ఎంత మీరు ఎట్ట ప్రచారం చేస్తారని ఏం ప్రచారం చేస్తారు? మంచినీళ్ళు మజ్జిగ కూడా ప్రచారం చేయడం అవుతుందా? అలాంటి అసభ్యంగా మీరు క్రియేట్ చేసి మీరు మాట్లాడి మమ్మల్ని ఇలా మైనారిటీల గురించి ఎత్తి నువ్వు పోలీసులు కంప్లైంట్ చేయలేవు.
ప్రచారం చేస్తే పోలీసులు కంప్లైంట్ చేయొచ్చు కదా.
మీరు పోలీసులు కంప్లైంట్ చేయకుండా నీకై నువ్వు పెద్ద, అసలు నువ్వు ఎవరివి, నువ్వు ఎందుకు వచ్చి అడుగుతావు? అసలు నువ్వెవరివి, నువ్వు వచ్చి అడగాల్సిన అవసరం ఏంటి? సరే మంచినీళ్ళు మజ్జిగ ఇస్తున్నావు, ఇంక మీ అదేదో మీరు చేయొచ్చుగా, మీరు చేయలేదు కాబట్టి మాకు అనిపించింది, వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి మా ఇంటి ముందు ఉండబట్టి నేను చేశాను. మా పెద్దోళ్ళతో చెప్పి మా కృష్ణన్న గారిని గిరన్న గారికి చెప్పి మేము చేయించిన దాన్ని తప్పు బట్టి మీరు ఇంత క్రియేట్ చేయడం అవసరం లేదుగా. అప్పుడు మీరు వైసీపీ వాళ్ళు ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారు టీడీపీ గురించి. మీరు అసభ్యంగా మా టీడీపీ వ్యవస్థనే మాట్లాడే అంత అర్హత మీకుందా?
ఏంటంటే అసలు ఎందుకు ఆ అబ్బాయి ఇలా ప్రవర్తించాడు? అంటే ఆ అబ్బాయిని మీరు తిట్టారా, ఆ అబ్బాయి మిమ్మల్ని తిట్టారు?
మేమేం తిట్టలేదండి, తనకై తనే వచ్చాడు, తనకై తనే వచ్చాడు. అసలు ఎవరో ఫోన్ చేశారని చెప్పి వచ్చారని చెప్పాడు. ఫోన్ చేస్తే వచ్చి సరే ఏంది అనేది నిదానంగా మాట్లాడకుండా ఫోర్స్ గా రావడం రావడం ఫోన్ ఆన్ చేసి వీడియో తీస్తూ ఇలా మా మీదకి తను వచ్చాడు. ఎంతమంది ఉన్నాం అంతమంది మీదకి తనే వచ్చాడు. ఏంది అనేది మేము మాట్లాడితే మేము తప్పు. మీరు కావాలంటే ఆ వీడియోని రియల్ గా చూడండి, అతను మాట్లాడినే ఉంటాయి, మేము ఎవరు మాట్లాడిన ఏమి లేవు అక్కడ అసభ్యంగా. అంతవరకే అది అలా క్రియేట్ చేశారు. మా మీద మీరు ఎంత క్రియేట్ చేసుకున్నా జనాలకు తెలుసుగా ఎవరేందనేది, మీరు ఎలా క్రియేట్ చేసింది తెలుసు, అక్కడ ఏం జరిగింది తెలుసు. అది చెప్పడానికే నేను ఆ రోజు చెప్పాల్సింది. ఇంకా సరే వాళ్ళు ఇంత దాన్ని పబ్లిసిటీ చేసుకొని వాళ్ళు మెప్పు వాళ్ళు పొందడానికి చూస్తే మాది ఉంది. మేము టీడీపీ అంటే ఖచ్చితంగా నిజాన్ని వెలికి తీయడమే అనని మేము అసలు మా అక్కడ మాలో ఉన్న ఒక అన్న మిమ్మల్ని ఆ మాట అనలా, కానీ నువ్వు టోపీ చేతికి తీసుకొని నన్ను ఈ మాట అన్నారు అని అంటే అంత క్రియేట్ చేయడం అవసరమా? నువ్వు ఒక్క పొద్దున్న అసలు అబద్ధాలు ఎందుకు చెప్పావు? నాకు అర్థం కాలేదు. నువ్వు అబద్ధాలు ఎందుకు చెప్పావు? నువ్వు చెప్పిన ప్రతి మాట అబద్ధమే. అక్కడ నువ్వు కదిలే నీ ప్రతి కదలిక అబద్ధమే. ఒక్క పొద్దున్నవి అలా ఈ రంజాన్ నెలలో ఒక మైనారిటీ ఒక మైనారిటీ అని ఎదుగుతున్నావే, ఆ అబద్ధాలన్నీ ఎలా దేవుడు హర్షిస్తాడా నిన్ను? ఈ ఒక్క క్వశ్చన్ నేను అడగాలి నిన్ను, అక్కడే అడిగా, కానీ నువ్వు చెప్పుకోలేక వెళ్ళిపోతావు అంటే నిన్ను ఒకళ్ళు డబ్బులు ఇస్తే కదా ఒక పని చేసేదానికి ఎట్టొచ్చావు, ఒకళ్ళు ఉసిగలిపితే ఎలా రావాలో అలా వచ్చావు, ఆ అనాల్సిన అనేసి నువ్వు వెళ్ళిపోయావు అదే ఫోర్సులో. అంటే నువ్వు అంత పెద్ద రౌడీగా, ఎంత పెద్ద రౌడీలు ఉన్నారు ఇక్కడ, నన్నేం పీకలేరు, నన్నేం చేయలేరు, నా ఒక్క పొద్దు నేను అయిపోవాలా, నేను నన్నేం పీకలేరు అని అంటే ఒక ఆడ మనిషితో ఏం పీకలేరు అని అన్నావు. సరే అంటే నువ్వు ఒక మైనారిటీ, ఒక ముస్లిం, ఒక ఒక్క పొద్దుండి ఒక ఆడదంటే నువ్వు ఇలా ఎలా మాట్లాడావు? నేను మైనారిటీనే కదా, నువ్వు నాతోనే ఇలా మాట్లాడావు. అంతమంది పెద్ద మనుషుల్ని అంత తప్పుడు మాట నువ్వు అని పదే పదే నువ్వు అన్నదే ఉందాడా, నువ్వు అన్నదే ఉంది, కానీ మీరు అన్నారనే క్రియేట్ చేసేస్తే ఎవరు అంత ఎర్రోళ్ళు ఉన్నారా జనాలు ఈ రోజుల్లో? క్రియేటివిటీకి రియాలిటీకి తేడా తెలీదా? అలా అన్నది ఒక వింత అయితే, ఆ వైసీపీ వాళ్ళు మేము 4000 పింఛనని చెప్పి ప్రచారం చేస్తున్నాం అనేది పక్కన పెడితే, చంద్రబాబు నాయుడు గారు ఈ ఇంటింటికి వెళ్ళే పథకాన్ని ఇప్పుడు ఆపారా? ఈ ఎలక్షన్ గవర్నమెంట్ లో ఆపారు, అది తప్పదు, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ అది. మరి వాళ్ళు ఎట్లా చేస్తారు? చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి వెళ్ళి మీరెందుకు ప్రచారం చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు డబ్బులు ఆపాడని మీ జగన్ ఆపాడు. ఇవాళ అన్ని మొన్నటిదాకా 18,000 ఆపేసి అందరూ అల్లాడుతున్నారు. ఇప్పటికే 2 బటన్లు నొక్కాడు, 2 బటన్లు నొక్కాడు అని చెప్పి ప్రజలంతా అలా అనుకుంటా ఉంటే మీరు చేసిన తప్పుల్ని చంద్రబాబు నాయుడు గారి మీద ఎలా పూయాలని చూస్తున్నారు మీరు? అసలు ఎందుకు పూస్తారు అంటే మీకున్న బురదని అవతల వాళ్ళ మీద పూయలేనా మీ యొక్క కాన్సెప్ట్? నాకు తెలియక అడుగుతున్నా అంతే. ఎందుకంటే నేను విన్నా, ఇవాళ ఉదయం లేసి ఒక అమ్మాయి వచ్చి అక్క వైసీపీ వాళ్ళు ఇటు అన్నారు అని అంటే అలా ఎలా అంటారు? ఎవరైనా అనాల్సింది ఒకటే, నిజం నిజంగా మాట్లాడండి, అబద్ధం అబద్ధంగా మాట్లాడండి. కావాల్సింది ఎవరికైనా నీతి నిజాయితీ అనేది ఆ ఒక్కటే. మా టీడీపీ వాళ్ళకు ఉండేది అదే మాత్రమే ఉంది. మీలాగా వైసీపీ వాళ్ళగా అబద్ధాలు మాట్లాడము, ప్లస్ ఇలాంటి దుష్ప్రచారాలు మేము అసలు చెయ్యము. అది అంతేగాని ఇంతకు మించి ఇంకే లేదు. ఎప్పుడు టీడీపీ మీద తప్పు వాంచి చేయబాకండి అంతే.
ఈ అబ్బాయి మొన్న వాలంటరీ అన్వర్ అనే అబ్బాయి అక్కడికి వచ్చి బైక్ దిగడమే ఎమోషన్ గా దిగాడు. ఎమోషన్ గా దిగి వీళ్ళ సంగతి నేను చూస్తాను, వీళ్ళ సంగతి ఏందో చూస్తాను, నేనైతే ఒప్పుకునేదే లేదని బైక్ దిగాడు. నేను చూశాను ఆ సంగతి, నేను అక్కడే ఉన్నా, ఆ పొజిషన్ లోనే ఉన్నాను. కానీ ఆ అబ్బాయి చేసిన పద్ధతి మాకు నచ్చలేదు. ఆ అబ్బాయి చేసిన పద్ధతి మాకు నచ్చలేదు. దిగడమే తొందరగా ఎవరో ఫోన్ చేశారని చెప్పి వచ్చాడు ఆ అబ్బాయి. ఎవరో ఫోన్ చేశారని వచ్చి అప్పుడప్పటికే మా ఎందుకు వచ్చాను వారంటీగా, ఎందుకు ఎగరుతున్నావు అని మేము అడిగితే, ఎందుకు ఎగరుతున్నావు మేము అడిగితే, లేదు మా వాళ్ళు ఉన్నారు, మేము పింఛన్ తీసుకుని వచ్చాం, నేను దాంట్లో అభ్యర్థిని, దానివల్ల నేను అడుగుతున్నాను, నువ్వు మైనార్టీవి, నువ్వు వచ్చి ఆ సచివాలయంలో వారంటీవి, వారంటీ వాడు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, మరి నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగితే మాకు మా అమ్మాయి మా వాళ్ళు ఉన్నారు, దానివల్ల నేను వచ్చాను, దానిలో ఒక మనిషిని అని చెప్పారు. కాబట్టి అక్కడ మాత్రం ఎవరు లేరు. ఫోన్ చేస్తూ వచ్చాడు అబ్బాయి. అక్కడ ఏందో క్రియేట్ చేసుకొని ఒకరెనకాల ఒకరు దిగారే తప్ప, ఒకరెనకాల ఒకరు దిగారే తప్ప అంతకుమించి ఏమి లేదు అక్కడ. మా మీదే ఎగరడం, మా మీదే చేయడం.
మైనార్టీని మాట్లాడారు.
ఒక అబ్బాయి వచ్చి 40 మంది మీద ఎగిరాడంటే చాలా ఫోక్స్ వేసేసాడు అబ్బాయి. మేము మాత్రం ఒక మాట కూడా అనలేదండి.
అంటే దీక్షలో ఉంటే మమ్మల్ని ఇట్లా అనుచితంగా మాట్లాడారు.
మేము ముసలోళ్ళు ముతుకోళ్ళు వాళ్ళందరూ వస్తా పోతా ఉంటే వాళ్ళకి మజ్జిగ ప్యాకెట్లు నీళ్లు ఇస్తా ఉన్నాం. నడవలేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి బైక్లు ఎక్కించి ఆటోలు ఎక్కించి కూడా పంపించున్నారు. కావాలంటే వీడియోలో ఉన్నారు, కానీ మేము సెండ్ చేయలేదు. వాళ్ళు ఇది ప్రకారం క్రియేట్ చేసి అందరికీ సెండ్ చేసి పంపించేశారు. అంటే వాళ్ళు మెప్పు పొందడానికా చెప్పండి? ఇలా ఎందుకు చేశారు?
వాళ్ళు.
ఎంత చేసినా కూడా తెలుగుదేశం పార్టీ కించపరచాలంటే దానికేం చేయలేరు. జనాలందరికీ బాగానే తెలుసు.
నమస్తే అండి. 20వ డివిజన్ గిరిజన నుంచి మాతంగి కృష్ణ ఆధ్వర్యంలో మాట్లాడుతున్నాను. నేను ఆ రోజు జరిగిన విషయం గురించి మాట్లాడుతున్నానండి. మైనార్టీ నేను ఒక్క పొద్దున్నాను, నాకేం నేను చేసిన అంటే నేను కూడా ఒక్క పొద్దున్నాను, నేను కూడా మైనార్టీనే. ఎందుకు నువ్వు ఇష్యూ చేసావు అసలు, అనవసరంగా కదా. ముసలోళ్ళు పడిపోతా ఉంటే మేము చూడలేక దూరం ఉండి అసలు వాళ్లకు మాకు సంబంధం లేదు. అసలు మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వడం ఒక నేరమా, ఏమన్నా ఘోరమా, అంత అవసరమా? కావాలని అంత మందికి కొట్టానికి వచ్చి నువ్వే క్రియేట్ చేసుకుని నువ్వు పెద్ద పుడింగిలాగా మాట్లాడింది ఎవరు? మాకు లేవా వీడియోలా? నువ్వు కావాలని అందరికీ ఏదేదో చేసి కావాలని నువ్వు బండ నువ్వు తిట్టి మమ్మల్ని చేయడం అది అనవసరం కదా. కావాలని టీడీపీకి మనం మేము దూరంగా ఉండి మాట్లాడుతుంది, కావాలని ఏదేదో చెప్పి నువ్వు ఆ విషయం చేసి వాళ్ళందరూ పిలిపించుకొని నువ్వు హైలైట్ చేసుకోవటానికి తప్ప ఇంకేం లేదు దానికి.